బాధితులకి అండగా ఉంటాం. ఘటనా కారకులు, సూత్రధారులకి కఠినంగా శిక్ష పడేలా చూస్తాం. ఇనుమెల్లాలో వైసీపీ నేతల దాడి అరాచకం ఎస్పీకి ఫిర్యాదు చేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు. బాధితుల్ని నరసరావుపేటలో పరామర్శించిన లావు శ్రీకృష్ణదేవరాయలు. ఈపూరు మండలం ఇనుమెల్ల గ్రామంలో టీడీపీ కార్యకర్తలపై రాళ్లు, ఆయుధాలతో వైసీపీ మూకలు చేసిన దాడి అరాచకం, అన్యాయమని ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ధ్వజమెత్తారు. బుధవారం సాయంత్రం ఇనుమెల్ల గ్రామంలో టీడీపీ కార్యకర్తలపై చేసిన దాడిని తీవ్రంగా ఖండించారు. ప్రశాంతంగా ఉన్న పల్నాడులో గొడవలు సృష్టించడం బాధాకరమన్నారు. ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వారికి, సూత్రధారులకి కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఘటనలో గాయపడిన టీడీపీ కార్యకర్తలు సీతారామాంజనేయులు, చలమయ్య, నాగార్జున, నాగేశ్వరరావు, కుమారిని ఈరోజు నరసరావుపేట పట్టణంలోని నెల్లూరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, అమూల్య హాస్పిటల్లో పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులకి అండగా ఉంటామని భరోసానిచ్చారు. కారకులపై వెనువెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గారికి ఫోన్లో విన్నవించారు. మంచి వైద్యం అందించాలని డాక్టర్లకి సూచించారు.
నేను డాక్టర్ గారితో మాట్లాడతాను.
తండ్రి లేడు, అమ్మ లేదు, ఎవరు లేరు.
డీటెయిల్స్ నేను డాక్టర్ గారితో మాట్లాడతాను.
ఏదో నాకు న్యాయం చేయండి.
చూసుకుని
మంది అంటే మా నల్లాడ బాగా ఇబ్బంది
రిలాక్స్, రిలాక్స్.
లీకేజ్ ఉంది. హెడ్ బోన్ కొంచెం పైన ఫ్రాక్చర్, బ్రెయిన్ లీకేజ్.
తర్వాత మమ్మల్ని కాపాడాడు.
నేను పోలీసుతో గట్టి మాట్లాడు.